హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. చాలా డేస్ అవుతుంది ఇలా చెప్పేసి. ఈరోజు వీడియోలో మ్యాటర్ ఏంటంటే మార్నింగ్ రొటీన్ చూసేసేయండి. పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ ఇచ్చారు కదా, పాపం చాలా కష్టంగా ఉంది. అయినా తప్పదు కదా, 6 గంటలకే లేపేస్తానండి. అంత ఉదయాన్నే ఏమీ తినరనమాట. మా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు రెండు రకాలన్నమాట. పెద్దోడు ఏంటంటే లేట్గా లేస్తాడు, లేట్గా రెడీ అవుతాడు. చిన్నోడు ఏంటంటే లేట్గా లేసిన లేటెస్ట్గా తొందరగా రెడీ అయిపోతాడు అనమాట. 7:30కే ఆటో వస్తుంది. అంత అర్లీగా ఏం తినబుద్ధి కాదు, కానీ కష్టం మీద ఎట్టో కట్టు ఏదో ఒకటి తినిపించి పంపిస్తున్నాను. ఎందుకంటే మధ్యాహ్నం వచ్చేసరికి 12:30 అయిపోద్ది. అప్పటికైతే భలే ఆకలి మీద వస్తారు. ఇంట్లో దోసకేసాను, కానీ అది సగించలేదన్నమాట మన వాళ్ళకి. మాకు ఇడ్లీ తెప్పించన్నారు, అందుకే 4 ఇడ్లీ తెప్పించానండి. మరీ పెసినార్ లాగా పెడుతున్నావు గీతక్క, రెండు రెండు ఇడ్లీ ఎలా సరిపోతాయి అనుకోకండి. అంత ఎర్లీ మార్నింగ్ అసలు తినరు, పాపం చాలా కష్టంగా ఉంటది. అయినా తప్పదు, చిన్న వయసులోనే మనం వాళ్ళని కొంచెం కేర్గా కఠినంగానే ప్రవర్తించాలి అప్పుడప్పుడు. మొక్కై వంగంది మానై వంగదు కదండి. అయితే మొత్తానికి మా పిల్లలు ఆటో వచ్చేసింది, బాయ్ చెప్పేస్తున్నారు అనమాట. నాకైతే పాపం అనిపిస్తుంది, అయినా తప్పదు. వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా కాఫీ తాగి పనులు స్టార్ట్ చేయాలి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఉంటా, బాయ్.